So hi friends, welcome back to our channel BVRAJUBOMPALLY. ఈరోజు మనము జూరాల ప్రాజెక్టుకు అయితే రావడం అయితే జరిగిందండి. ఎంతో అద్భుతంగా అయితే జూరాల ప్రాజెక్టు నిండు కుండలా మారి ఎంతో అద్భుతంగా అయితే మనకైతే ఉందండి. ఈ ప్రాజెక్టుకు రావాలంటే ఎక్కడి నుంచి అయినా సరే మనకైతే బస్సులు అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మనకైతే జోగులాంబ గద్వాల్ జిల్లా నుండి ఒక 15 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎంతో అద్భుతంగా అయితే అక్కడ నుంచి రావచ్చు. మనకైతే వనపర్తి జిల్లా ఆత్మకూరు నుండి కూడా మనకు 16 కిలోమీటర్స్ డిస్టెన్స్. ఈ ప్రాజెక్టు ప్రారంభమైన తేదీ 1995, 30 సంవత్సరాల క్రితం. ఈ ప్రాజెక్టు యొక్క సామర్థ్యం 9.657 టీఎంసీలు. ఈ ప్రాజెక్టు పరివాహక ప్రాంతం 1,29,499 చదరపు కిలోమీటర్లు. ఉపరితల వైశాల్యము 67.68 చదరపు కిలోమీటర్లు. ఈ ప్రాజెక్టు తోటి మరో విశేషం ఉందండి. మనకైతే జల విద్యుత్ కూడా వస్తుంది. ఎంతో అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. మనకైతే 234 మెగావాట్లు అయితే కరెంట్ అయితే విద్యుత్ ఉపయోగంలో ఉందండి. ఎంతో అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. ఈ ప్రాజెక్టు యొక్క ఎడమ కుడి కాలువ నుండి కొన్ని వేల ఎకరాల పంట సాగు జరుగుతుందండి. రైతులకైతే ఈ వాటర్ అయితే వెళ్తున్నాయండి వ్యవసాయానికి. చాలా అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. ఈ ప్రాజెక్టుకు వచ్చేసి 62 గేట్లు ఉన్నాయండి. మనకైతే ప్రజెంట్ అయితే ఒక 3-4 గేట్లు మాత్రం తెరిచారండి. మొత్తం అయితే తెరవలేదు. మనకైతే ఒక 3 గేట్లు తెరిచి మనకైతే దిగువకైతే నీళ్ళు అయితే ఇడుస్తున్నారండి. ఎంతో అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. మనమైతే డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చూడొచ్చు, మనకైతే డ్యామ్ దగ్గర ఇప్పుడు చూస్తున్న డ్యామ్ వచ్చేసి మనకైతే జూరాల ప్రాజెక్ట్ అండి. ఇక్కడ చూడొచ్చు. మనకైతే నాకు తెలిసిన విషయాలన్నీ మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేశానండి. ఇప్పుడైతే నేనైతే డ్యామ్ని అయితే చూపిస్తున్నానండి. చూడొచ్చు, మనకైతే ఎలా ఉంది చూడండి. అసలు ఎంత అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. మనకైతే పిల్లర్స్ వచ్చేసి 67 ఏమో అనుకుంటా. మొత్తం 67 పిల్లర్స్ అయితే ఉన్నాయి ఈ ప్రాజెక్టుకి. మనకైతే 62 మనకైతే గేట్లు అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనకు 26, 26, 24, 23 గేట్లు. ఈ 3 గేట్లు అయితే నేనైతే చూశానండి తెరిచినట్టు. మనకైతే ఇప్పుడైతే చూడండి, అసలు పబ్లిక్ అయితే లేరు. మేమైతే ఎర్లీగా వెళ్ళాము మార్నింగు. ఇప్పుడైతే నేను లాస్ట్కి పెడతాను వీడియో చూడండి. అప్పుడు ఎంతగానో జనాలు ఉన్నారో. చాలా జనాలు అయితే వస్తారండి. వీకెండ్లో కూడా వస్తారు. రీసెంట్గా వర్షాలు పడడం వల్ల మనకైతే ప్రాజెక్ట్ అయితే ఫుల్ అయింది కాబట్టి మనకైతే ఒక 3-4 గేట్లు తెరిచారు కాబట్టి మనం చూడడానికి అయితే వెళ్ళామండి. చాలా బాగుంటుంది అసలు, విజిట్ చేయండి. ఒక మనకు 120 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే వస్తుంది. మనకైతే సిటీకించి అయితే ఒక మ్యాక్సిమం అంటే 180 అట్లా పడుతుండొచ్చు కిలోమీటర్స్. నాకైతే 120 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఈ ప్రాజెక్టుకి అయితే ఉందండి. మనమైతే ఇప్పుడు చూస్తున్నది మాత్రం మనకు వాటర్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే విద్యుత్ గేట్లు అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకు హైడ్రాలిక్తో అయితే లిఫ్టింగ్ అయితే పెట్టారండి. మనకైతే ఇప్పుడు చూస్తున్నది హైడ్రాలిక్. ఇది మనకు విద్యుత్కైతే ఉపయోగపడతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవే అండి. ఇక్కడ మనకు కొంచెం కొంచెంగా వాటర్ ఇడిచి మనకైతే 234 మెగావాట్లు కరెంట్ అయితే ఈ హైడ్రాలిక్ నుండి మనకైతే వాటర్ ఇస్తారు. కిందికించి మనకైతే విద్యుత్ అయితే ఉత్పత్తి అవుతుందండి. మనకైతే చాలా బాగుంటుంది అసలు, చూడొచ్చు. మనకైతే మీకు విద్యుత్ కర్మాగారం కూడా మీకు చూపిస్తా, మరి చూడండి ఒకసారి. మనకైతే మనకు ఇక్కడ రైట్ సైడ్లో మనకు సోలార్ కూడా ఉందండి. చాలా బాగుంది అసలు సోలారు అంతా విద్యుత్ అక్కడక్కడ మీకైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే చూడండి, ఎంతో అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. మనకైతే చాలా పొడవుగా ఉంటుందండి. మనకైతే ప్రాజెక్టు పోతరంగా వస్తూనే ఉంటుంది, బాగుంటుంది. మనం రోడ్డు పైనకించి మనం వెళ్ళి చూద్దాం, విజిట్ చేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏం మిస్ అయినా కానీ నాకైతే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, ఎలా ఉంది చెప్పండి. ఇప్పుడైతే చూడొచ్చు, మీకైతే ఎంతో అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. చాలామంది ఎంజాయ్ చేస్తారు. మనకైతే ఫుల్ గ్రీనరీ కూడా ఉంటుంది. కిందికి వెళ్ళి మనమైతే చూడొచ్చు, పార్కు అలాంటిది మొత్తం ఉంటుంది. మనకు ఇప్పుడు చూస్తున్నారు కదండి, అక్కడనేనండి. ఇప్పుడు చూపెట్టాను కదండి, అక్కడనే అందులో పెద్ద పెద్ద టర్బైన్స్ ఉంటాయి. ఆ టర్బైన్ నుండి మనకైతే విద్యుత్ అయితే ఉత్పత్తి అవుతుందండి. ఇప్పుడు చూడొచ్చు, మనకు ప్రాజెక్ట్ అయితే ఇంత పెద్దగా ఉంది కదండి. ఇక్కడ కనుచూపు మేరలో మొత్తం అయితే మనకైతే ప్రాజెక్ట్ అయితే ఉందండి. చూడొచ్చు, నేనైతే ఇలా ఉన్నాను. నాకు చిన్న పక్షి కనబడ్డది లోపల వాటర్కి, ఆ అలల తాకిడికి అది అసలు ఒకసారి కనబడి ఒకసారి కనబడతలేదు. మాకు కెమెరాలో క్యాప్చర్ అయిందో లేదో తెలియదు. మనకు చూడొచ్చు, మీకు కనిపిస్తే కామెంట్ చేయండి. ఎంతో అద్భుతం అంటే చెప్పుకోవచ్చు అసలు. చూపిస్తాను చూడండి అసలు చేతితోటి మనకు ఎక్కడి నుంచో అసలు వాటర్ చూడండి, అసలు మొత్తము చాలా ఫుల్ నిండిందండి. ఇంకా చూడొచ్చు, మీకైతే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా వర్షాలు ఉన్నాయి. ఆ వర్షాలకు ఇంకా అద్భుతంగా అయితే ఈ చెరువు నిండుతుందండి. ఈ ప్రాజెక్టు ఎంతో అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. మస్తు మంది విజిటర్స్ కూడా వచ్చారండి, చాలా విజిట్ చేశారు. వీకెండ్ అండ్ మిగతా టైంలో కూడా చూడొచ్చు. మనకైతే ఇలా ఉంది. ఇక్కడ నుండి అయితే డ్యామ్ వ్యూ అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది అసలు.
నేను ఫస్ట్ టైం వెళ్ళాను. ఫస్ట్ టైం వెళ్ళి నా ఎక్స్పీరియన్స్ అయితే మీకైతే చెప్తున్నానండి. టైం ల్యాబ్స్ పెట్టాను. అలలు అయితే చాలా వేగంగా తగులుతున్నాయండి. గాలి అయితే విపరీతంగా వేస్తుంది. ఆ ప్లేస్లో మొత్తం అలలు గట్టిగా తగులుతున్నాయి. మాకు స్లో మోషన్లో కూడా చూపించాను చూడండి. చాలా అద్భుతంగా అంటే అనిపించింది. మనమైతే ఇక్కడ నుండి మనమైతే డ్యామ్ పైనకి వెళ్ళి, ఇందాక బైక్ పైన వచ్చాం కదండి, ఇప్పుడు మనం నడుచుకుంటూ వెళ్ళి మీకైతే మొత్తం పర్టికులర్గా చూపిస్తానండి. నేనైతే ఒక 2 గేట్లు మాత్రమే తీసానండి. ఆ మిగతా గేట్ల దగ్గర వేరే వాళ్ళు జనాలు ఎక్కువ ఉండ్రు కాబట్టి నేను అక్కడ వెళ్ళలేదు. మీకైతే ఇంకో గేట్ అయితే చూపిస్తాను చూడండి. మీకు 26 ఈ గేట్ అయితే చూడండి ఎంత వేగంగా వేస్తుందో అసలు. చాలా అసలు ఎంత ఘోరం అసలు చూడండి. అసలు ఎంత జలాలు అసలు చాలా వాటర్ అయితే వెళ్తున్నాయి చూడొచ్చు. మనకైతే ఇలా ఉందండి వ్యూ అయితే. ఇక్కడ నుండి డ్యామ్ పైనకించి మనకు వ్యూ అయితే ఇలా ఉంది. చాలా అద్భుతం అని చెప్పుకోవచ్చు. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు మొత్తం గేట్లు తెరిస్తే ఆ ఊహ అయితే డిఫరెంట్ ఉంది. అసలు మొత్తం గేట్లు మ్యాక్సిమం తెరవరు, మధ్యలోనే తెరుస్తారు కాబట్టి చూడొచ్చు జనాలు ఎంతగానో పోగాయరో. మనకు అవతలకి వెళ్ళి ఇంకో 24 ఎంత వేగంగా వస్తుంది చూడండి. అవతల 26 కన్నా 24 చాలా వేగం ఉంది అసలు. చూడొచ్చు మనకైతే ఇక్కడ నుంచి మీకు బయటికి ఇప్పుడు వ్యూ ఇలా చూస్తున్నారు కదండి వాటర్. మీకు అవతలకి వెళ్ళి చూపిస్తాను చూడండి ఎలా ఉంది ఏందనేది. మనకు అవతల వాటర్ ఇట్లా పోయినట్టు కూడా కనిపించదు అసలు, అంత వేగంతో పోతున్నాయి కదా ఇక్కడ. అసలు అవతల కదిలినట్టు కూడా లేకుంటుంది వాటర్. చూపిస్తాను చూడండి. అసలు డ్యామ్ అదే కదండి, అక్కడ నుండి మనకైతే ఇక్కడ వచ్చాము, అసలు కదిలినట్టు కూడా లేదు వాటర్. ఇక్కడ చూపిస్తాను చూడండి. మనకు అవతల వెళ్తున్నాయి కాబట్టి ఇంత కదిలినట్టు కూడా లేదు, మొత్తం ఫుల్ అయిపోయింది. చాలా అద్భుతంగా అయితే వెళ్తున్నాయి వాటర్ అయితే చూడొచ్చు మనమైతే. మొత్తం ఇది వ్యూ చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడికి మనకు గద్వాల నుండి కూడా మనకు అసలు బస్సులు, ఆర్టీసీ బస్సులు అయితే అవైలబుల్లో ఉన్నాయి.
మనం చూస్తున్నది ఎడమ కాలువ. ఇది అయితే పంట పొలాలకు అయితే వెళ్తుందండి. ఎంతో అద్భుతమైన అని చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు, ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి అసలు ఎంత వేగంగా వెళ్తున్నాయి. అసలు చాలా భారీ ఎత్తున అయితే వెళ్తున్నాయండి వాటర్. ఇక్కడ మనము ఫిషెస్ కూడా పర్చేజ్ చేసి మనమైతే కావాల్సిన విధంగా అయితే చేపించుకొని అయితే తినొచ్చు. మనకైతే ఈ వీడియో ఎలా ఉందండి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే వీకెండ్లో వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. Thank you, thank you very much.